దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో గత 2 సంవత్సరాలుగా వేములవాడ డిఎస్పి నాగేంద్రచారి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ప్రతి ఆది సోమవారాల్లో ఉదయం రాజన్న దర్శనార్థం వచ్చి క్యూలైన్లో గంటల తరబడి వేచి చూస్తున్న భక్తులకు వేడి పాలను ఉచితంగా అందజేస్తున్నారు. ఈ తరుణంలో భక్తులు సైతం వేములవాడ డిఎస్పి నాగేంద్రచారితో పాటు పోలీస్ సిబ్బందిని ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నారు. దీంతో పాటు రాజన్న ఆలయ ఉన్నతాధికారులు కూడా పోలీస్ వారికి స్పెషల్ thanks చెప్తున్నారు. కాకపోతే రాజన్న సన్నిధానం నుంచి కనీసం అల్పాహారం కూడా అందించాలని భక్తులు సైతం కోరుతున్నారు. ఈ వేడి పాలతో పాటు అల్పాహారం ఉంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని సైతం వ్యక్తం చేస్తున్న తరుణంలో రాజన్న సన్నిధానానికి కోట్ల ఆదాయం వస్తుందని, తెలంగాణలోనే ప్రముఖ శైవక్షేత్రంగా దక్షిణ కాశీగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అలరారుతుంది. కాబట్టి రాజన్న సన్నిధానానికి వచ్చే భక్తులు అధిక మొత్తంలో పేదవారే ఉండడం, ఈ నేపథ్యంలో రాజన్న సన్నిధానానికి వచ్చిన భక్తులకు ఉచిత భోజన సౌకర్యంతో పాటు అల్పాహారాన్ని, పాలను అందించాలని భక్తులు సైతం కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ వేములవాడ డిఎస్పి నాగేంద్రచారి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా నిర్విరామంగా ఉచితంగా పాలను భక్తులకు పంపిణీ చేయడం పట్ల రాజన్న భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. News18 Vemulawada నుంచి.